ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీకు ఒక అద్భుతమైన వరాన్ని ప్రసాదిస్తున్నాను, చూడగానే ఈ సాయిని తాకు, నువ్వు ఊహించని శుభవార్త నీకు అందుతుందని బాబాగారైతే మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారు. బాబాగారు పంపించిన సందేశం మీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇక మన ఆశలు కానివ్వండి, కోరికలు కానివ్వండి, ఇవన్నీ తీరడానికి సదా ప్రార్థిస్తూ ఉంటాం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనకి ఇంకా ఏమీ తోచినప్పుడు కూడా మన బాబాని మనం వేడుకొని నన్ను ఈ యొక్క చిక్కుల నుండి బయటపడే బాబా అని కోరుకుంటూ ఉంటాం. ఎందువల్ల అంటే మనకు తెలిసిన ఒకే ఒక్క దైవం, అలాగే మనల్ని కష్టాలలో ఆదుకునే మన బాబాగారు మనకు ఉన్నారు అనే ఒక నమ్మకం. అదేవిధంగా మనం నమ్మకంగా ఆయన్ని ప్రార్థించినప్పుడు తప్పకుండా మనకు బాబా అంటూ ఉంటారు. ఇది సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అనుభవించి అనుభవంలోకి వచ్చి ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సాయి మనల్ని ఆదుకుంటారు. అసలు దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా ఏదో ఒక విధంగా నాకు నీ దర్శన భాగ్యం కల్పించు, నువ్వు కనిపిస్తే నాకు ధైర్యంగా ఉంటుంది బాబా అని మనసులో అనుకున్న వెంటనే మనకు బాబాగారి పాట వినిపించడం, లేదా కారు వెనకాల బాబా ఫోటో చూపెట్టడం, లేదా కొంతమంది సాయిరాం అనే మాట రాసుకుని ఉండడం, అది మన కంటపడడం, మనం ఎక్కువ బాధలో ఉండేటప్పుడు బాబాగారు ఏదైనా మంచి సందేశం మనకు తగ్గట్టుగా ఒక సిచ్యువేషన్ రావడం, ఇవన్నీ కూడా మనకి బాబాగారు అందిస్తున్న సందేశాలు. అలాగే మనకు ఆయన ఆశీర్వాదాలు అని కూడా చెప్పవచ్చు. ఇక బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, జీవితంలో పరిచయాలు అనేవి చాలా అవసరం అవుతాయి, కానీ నువ్వు ఏ బంధాన్ని కూడా విడిపోకుండా కాపాడుకోవాలి. నీ మాట తీరును బట్టి, నీ యొక్క చేతలను బట్టి నీ బంధాన్ని నిలుపుకోవటం అనేది ఉంటుంది. డబ్బు కోసమో లేదా పేరు ప్రతిష్టల కోసమో నీ అన్న వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోవద్దు. ఎందుకంటే డబ్బు మళ్ళీ సంపాదించొచ్చు, పేరు ప్రఖ్యాతలు పోయినవి మీ నిజాయితీ మీద తప్పక తిరిగి వస్తాయి. కానీ తిరిగిన బంధాలు, బంధుత్వాలు ఎప్పుడూ కూడా దూరమైనవి మళ్ళీ కలవవు. కాబట్టి ఒక్కసారి నీ దగ్గర ఉన్న నమ్మకాన్ని కోల్పోవద్దు. మంచి పేరును తుడిచిపెట్టుకుపోయేలా నువ్వు ఎప్పుడూ కూడా ప్రవర్తించవద్దు. నీకు నలుగురు ఉండాలి అంటే ఖచ్చితంగా నీ మాట తీరు అంతా మంచిగా ఉండాలి.
గతమంతా మంచే జరిగింది, వర్తమానం కూడా మంచే జరుగుతుంది అని నమ్మాలి. తల్లి, నువ్వు అప్పుడే నీ ఆలోచన ప్రకారం నీ భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుంది. నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు చెప్పు? నువ్వు దేనికి ప్రతిదానికి ఎక్కువ ఆలోచిస్తూ నీ మనసుని ఎంతగానో బాధ పెట్టుకుంటూ ఉంటావు. అలా బాధ పెట్టుకున్నంత మాత్రాన నీ యొక్క సమస్య తీరుతుందా? నీ కష్టం తగ్గుతుందా? నువ్వు తప్పకుండా పోరాడాల్సిందే కదా. అంతేకాకుండా నీ సమస్యను పరిష్కరించుకోవాల్సింది నువ్వే. నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకోకుండా ఏదో పోగొట్టుకున్నట్టు దుఃఖిస్తూ ఉంటే ఆ సమస్య తీరదమ్మా. నువ్వే ఒక అడుగు ముందుకు వేసి తప్పకుండా దాన్ని పరిష్కరించుకోవాలి. నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేదు, కానీ నువ్వు నీకు కావాల్సింది మాత్రం నీ యొక్క తెలివితో జ్ఞానంతో సృష్టించుకోవాలి. వచ్చిన అవకాశాల్ని వాడుకోవాలి. నువ్వు అనుభవిస్తున్నదంతా ఇహలోక సంపదే. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్ను వేరొకరి సొత్తు అని నీకు తెలియదా? కాబట్టి ఏదీ శాశ్వతం కాదు అని నీకు తెలియాలి. దాన్ని నువ్వు నమ్మాలి. ఇప్పుడు నువ్వు కష్టకాలంలో ఉంటే రేపు తప్పక సుఖం వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంత పేదరికం అనుభవిస్తున్నా ఇక సంవత్సరమో లేదా 1.5 సంవత్సరం తర్వాత అయినా సరే నీకు కుబేర యోగం కలుగుతుంది. మంచి స్థాయికి డబ్బు పరంగా నువ్వు వెళ్తావు. ఎందువల్ల అంటే ఈ కష్టం, ఈ కాలం ఇలాగే శాశ్వతంగా ఉండదు. తప్పకుండా కాలం అనేది మారుతుంది. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది అని గుర్తుంచుకో. కాబట్టి సొత్తుకి ముఖ్యం ఇవ్వకుండా ఎప్పుడూ బంధాలకి బాంధవ్యాలకి ముఖ్యత్వం ఇవ్వు. అంతేకాకుండా నిజం, నిజాయితీ, ధర్మం, న్యాయం వీటిని నమ్ముకో. నేటిది నీదిగా ఉన్నది రేపు వేరొకరి సొంతం అవుతుంది. కాబట్టి మార్పు అనేది ప్రకృతి సహజం. ఆ మార్పును నువ్వు స్వీకరించే తీరాలి. అలా కాకుండా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చుంటే రేపు రాబోయే సంతోషాన్ని నువ్వు అనుభవించలేవు. తల్లి, ప్రతిసారి అవకాశం అనేది నిన్ను వెతుక్కుంటూ రాదు. వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. ఎందుకంటే వచ్చిన అవకాశం నీ దగ్గరే ఉండిపోదు కదా. కాబట్టి ప్రతి దానిని వినియోగించుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి. ఎప్పుడు అవకాశం వస్తుందో వెంటనే వినియోగించుకోకపోతే వేరొకరి సొంతమయ్యి విజయం వారికి వరిస్తుంది. అవకాశాన్ని సృష్టించుకోవాలి. లేకపోతే జీవితంలో నువ్వు ఎదురు చూస్తూ ఉండడం తప్ప.
మరేమీ ఉండదు. ఒక్క అడుగు కూడా ముందడుగు వేయలేవు. ఎందుకంటే ఇక్కడ ఎవరూ కూడా నీకోసం దారి వేయరు. నీకోసం నువ్వే ఒక దారిని ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్క అడుగు వేసుకోవటానికి ఆ దారిని నువ్వే శుభ్రం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఎంత వేగంగా నువ్వు ముందుకు వెళ్ళగలవో అంత త్వరగా గెలుపు అనేది వరిస్తుంది. అలా కాకుండా నాకింతే, నాకు ఏమీ రాలేదని కూర్చుంటే ఏమీ రాదు తల్లి. ఇక భగవంతుడు నిన్ను పుట్టించినందుకు నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించాలి. అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంటుంది. కాబట్టి నీ యొక్క బాధ్యత ఏంటి, నీ పనులు ఏంటి తప్పక చేయాలి. ఫలితాలు ఆలోచించకూడదు, ఫలితాలు ఎదురు చూడకూడదు. ఎందుకంటే నువ్వు చేసిన పనికి తప్పకుండా ఫలితం వస్తుంది. అది నీ పని కాదు, భగవంతుడు చూసుకుంటాడు. నీ మనసు అటు ఇటు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంచుకో. ఎందువల్ల అంటే మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే నీలో మంచి ఆలోచనలు, జ్ఞానం, మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి ఇవన్నీ వస్తాయి. లాభాలలో, నష్టాలలో, కష్టాలలో మార్గం అనేది నీకు దొరుకుతుంది. పరిగెత్తే నీకు ఫలితం నీకు సొంతం అవ్వాలి అంటే ఏదైతే నువ్వు చేస్తున్నావో దాంట్లో నీ యొక్క మనసు నిమగ్నమై ఉండాలి. ఇవన్నీ నీ భవిష్యత్తుకు మంచి దారులు. అలాగే గొప్ప మార్పుకి చేదోడు వాదోడుగా ఉంటాయి. నీకు చాలామంది, ఎంతోమంది వ్యక్తులు చూసే ఉంటారు. అలాగే వారు ప్రపంచాన్ని త్యాగం చేసుకుని కూడా ఉంటారు. వారి ఇల్లు, పిల్లలు, ప్రతి బంధాన్ని వదిలేసుకుంటూ ఉంటారు. అది కూడా దేవుణ్ణి వెతుక్కోవడం కోసం కొంతమంది వెళ్తారు. ధ్యానం చేసే సేవ మరికొందరు చేస్తారు. వారికి ఎప్పుడూ భగవంతుడు కనిపించడు. దానితో వారిలో సంతోషం అనేది అస్సలు లేకుండా పోతుంది. అలా ఎందుకు జరుగుతుంది? ఒక ముఖ్యమైన విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. భగవంతుడు అంటే ఆనందం, ధ్యానం అంటే అర్థం మనసులో ఈ ఆనందాన్ని మేల్కొల్పటం అంటే సేవ అని అర్థం. కాబట్టి భగవంతుడికి నువ్వు భక్తితో సేవ అనేది చేసినప్పుడు తప్పకుండా నీ మనసులో భగవంతుడు ఆనందం కల్పిస్తాడు. నీ బాబా చెప్పేది కూడా అదే తల్లి. నీ బాబాని నమ్మావు అంటే నీకు జీవితాంతం సంతోషమే. ఇక జీవితంలోనే సంతోషం ఉంటే నీ మనసులో సంతోషం ఉండదా చెప్పు? నువ్వు ఏం తలుచుకున్నావో, ఏం చేయాలనుకుంటున్నావో అందులో రెట్టింపు ఫలితం ఇవ్వడం ఈ సాయి వంతు. నీ వంతు కష్టపడి పనిచేయడం మాత్రమే. అలాగే ఫలితం ఆలోచించకుండా ప్రతి అవకాశాన్ని నువ్వు కష్టపడి ముందుకు తీసుకువెళ్ళడం. అప్పుడు తప్పకుండా ఈ కాలం నీకు అనుకూలించడమే కాదు, రాజయోగం పడుతుంది. నీకున్న పేదరికం దూరమవుతుంది. ఖచ్చితంగా కోటీశ్వర యోగం పడుతుంది.
తల్లి, డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతున్న నీకు మంచి స్థాయికి నువ్వు తప్పక చేరుతావు. నమ్మకంతో ఉండు, కష్టపడి పనిచేయి, అంతా నీకు విజయం కలుగుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఉండగా గెలుపు తథ్యం తల్లి. దేని గురించి కూడా నువ్వు ఆలోచించకు. నీతిగా నిజాయితీగా నీ కష్టాన్ని నమ్ముకో అని చెప్పి బాబాగారైతే మనతో అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.